అరే నాని, నువ్వు కూడా ఏదైనా పని చేయొచ్చు కదరా.
నువ్వు ఊరుకోయే, ఆడు చదువుకొని ముందు.
ఏమో రాహుల్, ఇదంతా చూస్తూ ఉంటే నాకైతే వర్కౌట్ అయితే అనిపిస్తలేదు.
నీ లైఫ్ నీ ఇష్టం.
నాకు ఇంతమంది దోస్తులు ఉండగా నేను నిన్నే ఎందుకు అడుగుతా తెలుసా?
ఎందుకు?
నువ్వు ఇస్తావు కాబట్టి.
ఉపేంద్రాన్ని చంపుదామని మనం ప్లాన్ చేస్తే మనవాన్ని ప్లాన్ చేసి చంపేశారన్నా.
నిరంజన్ రాయ్.
ఇతను చేసే పని స్కామ్స్, ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్, ఒక పెద్ద చైన్ మార్కెట్ని రన్ చేస్తున్నాడు. పేరుకి మాత్రం ఒక నార్మల్ బిజినెస్ మ్యాన్.
గౌరీనే చంపారంటే నన్ను కూడా చంపేస్తారు.
తప్పు జరిగిపోయిందన్నా.
అయిందేదో అయిపోయింది. నెక్స్ట్ టైం ప్లాన్ అస్సలు ఫెయిల్ కావద్దు. ఉపేంద్రని ఈసారి ఎలాగైనా చంపాలి.
ఈసారి మాత్రం ప్లాన్ ఫెయిల్ కాదు.
సార్, ఈ మధ్యన మీరు సిగరెట్లు బాగా కాలుస్తున్నారు సార్.
కూర్చోండి స్వామి.
ఏ వద్దు సార్.
పర్లేదు పర్లేదు, కూర్చోండి. నా టెన్షన్ అంటే మీకు చెప్పలేను, కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఈ డబ్బుంది చూసారా, మనిషిని ఎలాగైనా మార్చేస్తుంది. డబ్బు పెరుగుతున్న కొద్దీ ప్రాబ్లమ్స్ కూడా అలానే పెరుగుతాయి. నాకు ఇంత డబ్బున్నా కూడా మనశ్శాంతి లేదు. అయినా మీ లైఫే కరెక్ట్ స్వామి, మీదే బెటర్.
అదేం లేదు సార్, మీకు డబ్బుండి టెన్షన్, మాకు డబ్బు లేక టెన్షన్. మేము ఉన్న దాంట్లో తృప్తి పడతాం, మీరు లేని దానికోసం ఆరాట పడుతూ ఉంటారు, అంతే తేడా సార్. బాబు వచ్చినట్టున్నాడు సార్, వెళ్ళొస్తా.
సరే.
కట్ చేసిండు కానీ వస్తున్నాడు అనుకుంటా. రేయ్, ఆ పూజ నెంబర్ ఇచ్చు కదరా.
రేయ్, తన నా బెస్టీరా.
ఆయన నేను కూడా నీకు బెస్ట్ ఫ్రెండే కదరా, ఇస్తే తప్పేంటి?
తనకు తెలియకుండా ఇస్తే మా ఇద్దరి మధ్యన గొడవలు అయిపోతాయిరా.
తన కోసం యుద్ధాలు జరిగిన తప్పులేదురా.
రేయ్, మీ నాన్న వస్తుండ్రా.
ఏరన్నా నీ తిన్నావా?
తిన్నా నాన్న.
అరే గ్రూప్స్ పడుతున్నట్టు కొంచెం ప్రిపేర్ గారా.
సరే
సరే, నేను వెళ్తా.
ఓకే నాన్న.
ఇంతకు పూజ నెంబర్ ఇస్తున్నావా లేదా?
సరేరా, ఈరోజు నైట్ అడిగి రేపు చెప్తా.
సరే.
ఈ ప్లాన్తో మన మార్కెట్ స్ట్రాటజీ పెరిగిపోతుందా? ఇంకా వేరేదేదైనా మంచి ప్లాన్ ఉంటే తీసుకురా, చూద్దాం. Go and get it.
Murder జరిగి 5 రోజులు అవుతుంది, ఇంకా ఒక్కొక్కరు కూడా దొరకలేదు. సరే, ఆ కటింగ్ షాప్ వాళ్ళని నేను చూసుకుంటాను, కానీ ఉపేంద్ర మనుషుల మీద ఒక కన్నేసి ఉంచండి.
Harikrishna, local SI, sincere police officer. కొన్ని రోజుల క్రితం ఒక మర్డర్ జరిగింది. ఆ కేసుని ఇతనే హ్యాండిల్ చేస్తున్నాడు.
ఏంట్రా ఒక్కటి వచ్చేసి ఆడుతున్నావు?
ఏమైంది?
ఇంకా ఏమైందంటావు ఏంట్రా? అయినా ఆ కంపెనీ ప్రొడక్ట్స్ విషయంలో బాగా డిస్టర్బ్ అవుతున్నావు. వేరేదేమైనా చూసుకో.
నేను ఒకటి కింద పని చేయడం నా వల్ల కాదు, నేనే ఒకటికి పని ఇవ్వాలి.
నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపో.
అరే చూసుకున్నట్టుంది. సర్లే. ఎక్కడున్నారు ఇల్లు? ఫోన్ కూడా లేపట్లేదు.
ఏంట్రా పొద్దు పొద్దున్నే దమ్దమ్ చేస్తున్నావు?
అదేరా, రాత్రి పూజ నెంబర్ ఇస్తాన్నావు కదా, అందుకే కాల్ చేసిన.
రే నేనేదో క్యాజువల్గా అన్నారా?
నేను సీరియస్గానే తీసుకున్నారా. ఆయన ఇప్పుడు నెంబర్ ఇస్తాయో నాకు.
రే రాజు, నువ్వైనా చెప్పురా వీనికి.
రే అర్జున్, రే నీకు చెప్తా కానీ మళ్ళీ మామ అది వస్తుందిరా, దానికి తెలియకుండా చూడండి రా.
సరే అయితే బాయ్, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
రే
Hi Arjun. Hi.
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 అవును, రాజెక్కడా?
ఇది ఎందుకు వచ్చిందిరా బాబు, ఇప్పుడు ఏం చెప్పాలి? పర్లేదు మామ, ఇంజన్ బాగానే ఉంది, వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం రా. ఏ సిరి, నువ్వెప్పుడు వచ్చినావు?
రాజు, హైదరాబాద్కి వెళ్తున్నావు కదరా, ఏమైంది?
అది నిన్న వీడిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళిన.
ఎప్పుడురా?
నిన్న నైట్ జ్వరం వచ్చింది వీడికి.
ఓ జ్వరం వచ్చింది.
ఓ అవునా, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది.
అవును, డబ్బులు ఏం చేసినావు?
నిన్న వీడికి. రేయ్ చెప్పవేంట్రా, మందులకైపోయినా అని చెప్పురా.
అవును సిరి, నా మందులకే ఖర్చని.
ఇప్పుడు బాగానే ఉందిగా?
ఇప్పుడు ఓకే.
సిరి, మీరు మాట్లాడుతున్నాను మరి నేను వెళ్ళి చూస్తాను.
సరే మరి నేను కూడా వెళ్తా.
బాయ్ సిరి.
ఏమైందిరా?
పూజ విషయం ఏమైంది?
సరేరా, రేపు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వస్తుంది, కల్పిస్తా, ఓకేనా?
అయితే ఓకే.
జర ఉంటే దొరికిపోతుండేరా దీనికి.
సైకిల్ ఎటు?
రేయ్, నీకు చెప్పి తీసుకోవాలన్నా, చదువుకో. నమస్తే చంటనా, అంతా మంచిదేనా?
అరే రాజు, నువ్వు ఆగ్రా బాయ్.
ఏమైందన్నా?
అరే నువ్వు ఈసారి మాత్రం పైసలు ఇస్తేనే కటింగ్ చేస్తారా బాయ్.
ఇజ్జత్ దియ్యకన్నా.
అరే ఏం ఇజ్జత్ రా బాయ్, గిరాకీలు లేవేం లేవంటే?
గిరాకు లేదేం లేదు తీయన్న తీ. ఏం చంటనా, ఎవరు కనిపిస్తలేరు దుకాణంలో?
అరే మొన్న గట్ల లైన్ నుంచి ఓళ్ళు వస్తలేరురా అంటే.
ఏమైందన్నా?
మన షాప్లా మర్డర్ అయింది కదరా.
ఏ ఊకో అన్న, మన షాప్లో మర్డర్ అవుతుందా? మర్డర్ అట.
అరే సాయి చెప్ప.
ఆవు రాజన్న, మన షాప్లో మర్డర్ అయింది.
మర్డర్ అయిన నుంచి గిరాకీలు లేవురా.
మన షాప్లో ఎవరు మర్డర్ చేస్తారన్నా?
అరే ఉపేందర్ అన్న మనుషులురా, పక్కా ప్లానింగ్ తోటి చేసిండ్రా.
ఉపేంద్రన్న మనుషులా? అవునా, అసలు ఏమైందన్నా?
నేను రోజులాగానే ఆ రోజు కూడా షట్టర్ ఓపెన్ చేసిన అన్న.
గౌరీ శంకరన్నకి రైట్ హ్యాండ్. శంకరన్న చేయించిన ప్రతి మర్డర్ వీడు ప్లాన్ చేసింది. ఇలానే ఉపేంద్ర మీద కూడా ప్లాన్ చేశారు. కానీ
అన్న నమస్తేనే.
నమస్తే.
కూర్చో అన్న, కూర్చో.
ఎవరా వీడు? కొత్త పిల్లడా?
మొన్ననే వచ్చిండు అన్న.
రే ఇట్రా, చిన్నగా షేప్ పెట్టు.
అన్న ఇన్ని రోజులు ఏడవేనా అన్న, కనబడతలేవు.
కొన్ని రోజులు ఆగు, గల్లీలో కూడా కనిపించా.
ఎందుకన్నా?
ఉపేంద్రకు హ్యాపీ బర్త్డే చెప్పబోతున్నాం.
నాకేం అర్థమవుతలేదు అన్న.
నాకు అర్థమైంది.
నీకేం అర్థమైందిరా?
Happy birthday.
ఇంత దారుణంగా చంపిర్రా అన్న?
అరే ఆవురా భయ అంటే.
అన్న ఆవన్న గడ్డ మధ్య.
ఏ ఒక
అరే కాదురా, సచ్చినోడు సచ్చిండు కానీ నా కళ్ళకచ్చి నన్ను చంపుడేందిరా?
నాకు కూడా 2 రోజుల నుంచి నిద్ర లేదన్నా.
నీ పరిస్థితి ఎట్లుంటే ఇంకా నా పరిస్థితి ఎట్లుంటుందో. నువ్వేం చేసినావురా?
రే కార్తిక్.
కార్తిక్ వీడు ఒక మంచి మెకానిక్. బండిని చూసి దాని కండిషన్ అంటే చెప్పగలడు. ముఖ్యంగా రాజుకైతే మంచి దోస్తు.
నమస్తే రాజు.
బండి తీసుకొచ్చిన 20,000 అంటున్నాడు, కండిషన్ చూడు.
20,000? కండిషన్ అయితే బాగానే ఉందిరా. 20,000 అంటే ఇప్పటికిప్పుడు ఎట్లా సెట్ చేస్తావు మామ?
అదంతా కాదు, బండి బాగుందా లేదా చెప్పు.
బండి సూపర్, బండి అయితే బాగుంది.
20,000 ఎవడికో ఒకడికి బగరా చేసిద్దాం నువ్వు కానీ. నమస్తే.
రే ఆగు. అన్నా రాజుగాడు వచ్చిండు.
వీడెందుకు వచ్చిండు?
ఏ రాజు లోపల రా.
నమస్తే అన్నా.
ఏమ్రా రాజు కనబడతలేవు?
ఏం లేదన్నా, చిన్న దందా షురు చేసిన, ఆ పనుల మీద కొంచెం తిరుగుతున్నా.
फिर कहीं को आए रे यहाँ पे, परमिशन होना क्या?
ఆల్రెడీ మున్సిపాలిటీలో తీసుకున్నా అన్న.
రే అన్నద్రాబాయ్.
అన్న షాపే నీ పేరు మీద ఉందన్న, దేనికన్నా పర్మిషన్?
రేయ్ విన్నారా, షాప్ మన పేరు మీద ఉందంట.
ఏం షాప్ రా అది?
ఎంఆర్ఎఫ్ అని ఫారెన్ సరుకు అన్న, అది కనుక వచ్చిందనుకో మన లైఫ్ సెట్.
ఇంకేందిరా బాయ్, పెట్టేసి కమిషన్ మాట్లాడేసుకుందాం.
మాట్లాడదాం కానీ సరుకు మొత్తం వచ్చేసిందన్న. డెలివరీ ఛార్జెస్కి ఒక 20,000 అవుతున్నాయి అన్న.
ఏం చేస్తారో మరి?
అదే అన్న, జర సెట్ చేస్తే.
అన్నా మన ఏరియాలో మస్తు మంది నుంచి తీసుకున్నాడు అన్నా.
అన్నా నమ్మద్దన్నా, మస్తు పెద్ద కంత్రినా కొడుకన్నా.
అన్నా అన్నా అన్న, అంత పెద్ద షాప్ అంటే డబ్బులు కూడా కావాలి కదన్నా. అడిగినన్ను అడిగితే ఎవడిస్తాడన్నా?
అన్న రాజుగారు నమ్మదన్నా.
రేయ్ ఆపండి, పైసలు తీసుకురా.
రేయ్, ఏమన్నా తేడా వస్తే
నెల తిరిగేసరికి వడ్డీతో సహా ఈ టేబుల్ మీద పెడతా.
సాయి, ఇన్ ఫ్యూచర్ నాకు అర్థమవుతుందిరా. ఏకంగా పులి బొమ్మల తల పెట్టిండేం రీడు.
అరే ఆవన్నా.
సరే అన్న, పైసలు అయితే తీసుకో.
అరే వద్దురా, పైసలు వద్దు. నువ్వు నెక్స్ట్ టైం వస్తే అప్పుడు ఇవి చూద్దాం.
సరే.